సో ఇండియా మొత్తానికి ఏషియా కప్ అయితే విన్ అయింది. ఏషియా కప్ మొదలయ్యేసరికి అయితే ఎవరు కూడా ఇంత ఎగ్జైట్మెంట్ కానీ ఇన్ని highlights కానీ ఉంటాయని అయితే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఇండియా ప్రస్తుతం ఉన్న టీమ్ కానీ, ప్రస్తుతం ఇండియా క్రికెట్లో ఉన్న ఫామ్ కానీ డెఫినెట్గా ఈ రేంజ్ ఎగ్జైట్మెంట్ అయితే ఎవరు అనుకోలేదు. ఎందుకంటే ఇండియా చాలా ఈజీగా గెలిచేస్తుంది అనుకున్నారు. బట్ ఎప్పుడైతే టోర్నమెంట్ మొదలైందో, మొదలైన దగ్గర నుంచి చాలా highlights అయితే జరిగినాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఏషియా కప్ జరగడం అయితే ఎవరికి పెద్దగా ఇష్టం లేదు. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇండియా పాకిస్తాన్తో ఎలాంటి బయలాటరల్ కనెక్షన్స్ పెట్టుకోకూడదు అనుకున్న టైంలో ఈవెన్ హాకీ కూడా మ్యాచ్ ఏదో ప్లేయర్స్ మేము ఆడమని చెప్పి వెనక్కి తగ్గిపోయారు. అలాంటి టైంలో క్రికెట్ అనేది మ్యాచ్ జరుగుతుండడం చాలా మందికి నచ్చలేదు. ఈవెన్ మీడియా సర్కిల్స్ లో కానీ పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కానీ చాలా మంది అపోజ్ చేశారు. ఈవెన్ చాలా మంది ఇండియన్స్ కూడా ఏషియా కప్ జరగకూడదు, జరిగినా మేము చూడడం, బ్యాన్ చేస్తాం అని అయితే చెప్పారు. బట్ క్రికెట్ అనేది ఒక గేమ్ అయితే కాదు ఇండియాలో. డెఫినెట్ గా దీంతో చాలా కొన్ని వేల కోట్ల బిజినెస్ అయితే ముడిపడి ఉంది. సో డెఫినెట్ గా ఒక క్రికెట్ మాత్రం ఆపడానికి ఎవరు ఇష్టపడరు, ఎందుకంటే దీని వెనకాల చాలా బిజినెస్ ఉంది కాబట్టి. సో మొత్తం మీద గవర్నమెంట్ సపోర్ట్ వల్ల, బీసీసీఐ ప్రెజర్ వల్ల మొత్తం మీద ఏషియా కప్ లో ఇండియా అయితే ఆడడం జరిగింది. సో మొత్తానికి ఏషియా కప్ ని బ్యాన్ చేస్తా అన్నారు. అలాంటిది లాస్ట్ కి పీవీఆర్ లో ఫైనల్ స్క్రీన్స్ వేసే సిచ్యువేషన్ అయితే వచ్చింది. సో ఇది ఇన్ఎవిటబుల్ అని చెప్పాలి, ఎందుకంటే క్రికెట్ ని ఇండియాలో ఎవరు అవాయిడ్ చేయలేం, అది చాలా ఎమోషనల్ థింగ్. సో డెఫినెట్ గా ఏషియా కప్ ఆడడం వల్ల ఇండియాకి ఎంత ఫైనాన్షియల్ అడ్వాంటేజ్ ఉందో పాకిస్తాన్ కూడా అంతే అడ్వాంటేజ్ ఉంది. సో అందుకు చాలా మంది వ్యతిరేకించారు ఇండియా ఏషియా కప్ ఆడకూడదని. బట్ అది జరిగే పని కాదని అందరికీ తెలుసు, ఎందుకంటే క్రికెట్ అనేది మోర్ లైక్ బిజినెస్ అయిపోయింది ఇప్పుడు. అది ఆబ్వియస్లీ వదులుకోవడానికి ఎవరికి ఇష్టం లేదు. సో మొత్తం మీద ఏషియా కప్ అయితే స్టార్ట్ అయింది. లీగ్ లో ఏవో మ్యాచెస్ జరిగినాయి. ఇండియా I think యూఏఈతో first match ఆడింది. ఆ తర్వాత కొన్ని లీగ్ మ్యాచ్లు జరిగినాయి. వేరే టీమ్స్ ఏ టీం ఎవరితో ఆడుతుందో పెద్దగా ఎవరు పట్టించుకోవట్లేదు. కానీ అదే టైంలో India versus Pakistan first match అయితే జరిగింది, లీగ్ మ్యాచ్ అది. సో ఆ లీగ్ మ్యాచ్ లో ఆ మ్యాచ్ కూడా పెద్దగా ఎవరికి ఇంట్రెస్ట్ లేదు యాక్చువల్గా, ఎందుకంటే India already number 1 team T20s లో, అండ్ పాకిస్తాన్ అంత స్ట్రాంగ్ టీమ్ కాదు. సో ఈజీగా గెలిచేసే మ్యాచ్ కదా అని పెద్ద ఇంట్రెస్ట్ లేదు. బట్ అసలు సినిమా ఎప్పుడు మొదలైందంటే అక్కడ ఇండియా మ్యాచ్ ఎప్పుడైతే గెలిచిందో, సూర్యకుమార్ యాదవ్ ఎప్పుడైతే విన్నింగ్ షాట్ కొట్టాడో, జనరల్ గా మ్యాచ్ అయితే షేక్ హ్యాండ్స్ ఇచ్చుకుంటారు కదా ప్లేయర్స్, అలా షేక్ హ్యాండ్ ఇవ్వకుండా వచ్చేసాడు. సో అక్కడితో అసలు సినిమా అయితే మొదలైంది. సో అది పెద్ద కాంట్రవర్సీ అయింది. వన్స్ ఆడాలి అని డిసైడ్ అయ్యాక షేక్ హ్యాండ్స్ ఇవ్వకపోవడం ఏంటి, అది గేమ్ స్పిరిట్ కాదు అని పాకిస్తాన్ మీడియా, వరల్డ్ మీడియా చాలా మాట్లాడినారు. ఈవెన్ ఇండియాలో కూడా చాలా మంది దాన్ని క్వశ్చన్ చేశారు, వన్స్ ఆడడం అంటూ డిసైడ్ అయ్యాక అది గేమ్ స్పిరిట్ తగ్గట్టు ఆడాలని. బట్ నాకు కూడా అదే కరెక్ట్ అనిపించింది, ఎందుకంటే టీవీలో అందరూ చూస్తుండగా మనం ఇండియన్స్ వెళ్ళి పాకిస్తాన్ వాళ్ళతో షేక్ హ్యాండ్ ఇచ్చుకోవడం అనేది డెఫినెట్ గా అది ఒక రాంగ్ మెసేజ్ అయితే సెండ్ చేస్తది. అండ్ ఎవరైతే ఈ టెర్రరిస్ట్ అటాక్స్ వల్ల బాధితులు ఉన్నారో డెఫినిట్‌గా వాళ్ళు అలాంటి అలాంటి వీడియోస్ నిజంగా చూస్తే ఖచ్చితంగా వాళ్ళకి డెఫినిట్‌గా బాధ కలుగుతది. సో, మ్యాచ్ అయితే ఆడారు. అది బోర్డు కోసమో లేదా గవర్నమెంట్ ప్రెషర్ వల్లో. కానీ షేక్ హ్యాండ్స్ అనేది అది ఇండివిడ్యువల్ డెసిషన్. ప్లేయర్స్ యొక్క ఇండివిడ్యువల్ డెసిషన్. సో, డెఫినిట్‌గా అది మంచి డెసిషన్ అనే చెప్పాలి. అక్కడి నుంచి అయితే కాంట్రవర్సీ స్టార్ట్ అయింది ఏషియా కప్‌లో. సో, అప్పటి వరకు పాకిస్తాన్ వాళ్ళు కూడా కొంచెం డల్‌గానే ఉన్నారు. ఎప్పుడైతే మనోళ్ళు షేక్ హ్యాండ్ ఇవ్వలేదో అక్కడ కొంచెం ఇగ్నైట్ అయింది వాళ్ళకి కూడా. సో, ఆ మ్యాచ్ అయిపోయింది. ఆ తర్వాత గ్రూప్ 4 స్టేజ్ స్టార్ట్ అయింది. అండ్ గ్రూప్ 4లో first match India versus Pakistan. So, మళ్ళీ ఇప్పుడు ఈ మ్యాచ్‌లో పాకిస్తాన్ వాళ్ళు కొంచెం కసి పెరిగి ఇంకొంచెం గట్టిగా ఆడారు ఫస్ట్ మ్యాచ్ కన్నా. But still India obviously strong team. Abhishek Sharma obviously మళ్ళీ మంచి పెర్ఫార్మ్ చేసేసరికి ఇండియా విన్ అయింది. బట్ ఈ మ్యాచ్‌లో అసలు విషయం జరిగింది. మ్యాచ్ జరుగుతుండగా హరీష్ రాఫ్ అనే పాక్ క్రికెటర్ అయితే ఆడియన్స్ మేబీ వాళ్ళు ఏదో కామెంట్ చేసి ఉండొచ్చు. వాళ్ళు వెనక నుంచి వేరే కామెంట్ చేసి ఉండొచ్చు. బట్ వాళ్ళని ఉద్దేశిస్తూ కొన్ని గెస్చర్స్ అయితే చేశాడు. లైక్ ఫ్లైట్ కూలిపోతున్నట్టు గాని, లేదా 6-0 అని చెప్పి కొన్ని గెస్చర్స్ అయితే చేశాడు. నాకు ఫస్ట్ టైమ్ చూసినప్పుడు ఆ 6-0 ఏంటో అర్థం కాలేదు. ఒకవేళ ఏంటి ఇండియా 6 మ్యాచెస్ పాకిస్తాన్ ఏమన్నా గెలిసిందా? 6 మ్యాచెస్ ఇండియా ఏమన్నా 0 మ్యాచెస్ గెలిసిందా అనుకున్నాను. బట్ తర్వాత అర్థమైంది ఏంటంటే మనోడు ఏం చెప్తున్నారంటే 6-0 అంటే అక్కడ అర్థం ఏంటంటే పాకిస్తాన్ 6 ఇండియన్ జెట్స్‌ని కొట్టేసింది. ఇండియా మాత్రం 0 జెట్స్‌ని కొట్టిందని మనోడి ఉద్దేశం. మనోడి అమాయకత్వం ఎంత పీక్స్‌లో ఉందో అర్థమవుతుంది దానివల్ల. అంటే ఇండియా పాకిస్తాన్ న్యూక్లియర్ బేసెస్ మీద అటాక్ చేసింది. అది క్లియర్‌గా మనం వరల్డ్ ప్రపంచం మొత్తం ముందు పెట్టాం. ఇది మేము న్యూక్లియర్ అటాక్ చేసిన బేసెస్ ప్రస్తుతం ఉన్న పాకిస్తాన్‌లో పరిస్థితి అని చెప్పి. దాన్ని ఏదో కవర్ అప్ చేసుకోవడానికి పాకిస్తాన్ మేము 6 జెట్స్ కొట్టేసాం అని ఏదో కవర్ అప్ చేసుకొని కాసేపు 4 జెట్స్ అంటారు, కాసేపు 5 జెట్స్ అంటారు, కాసేపు 7 జెట్స్ అంటారు. ఆళ్ళేదో పొలిటీషియన్స్ కవర్ అప్ చేసుకోవడానికి 6 జెట్స్ కొట్టేసాం అంటే ఈ పిచ్చోడు 6 జెట్స్ కొట్టేసాం అని క్రికెట్ మ్యాచ్‌లో చెప్తున్నాడు. మరి ఇలాంటి ఎదవలకి షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడమే కదా కరెక్ట్. ఎప్పుడైతే మనోడు ఇలాంటి గెస్చర్స్ చేశాడో అక్కడతో అస్సల ఫైర్ అయితే మొదలైంది ఏషియా కప్‌కి. డెఫినిట్‌గా చాలా మంది ఫీలింగ్స్ అయితే హర్ట్ అయినాయి. అది ఇండియన్ కోచింగ్ స్టాఫ్ అవ్వచ్చు, ఇండియన్ క్రికెటర్స్‌లో అవ్వచ్చు, లేదా ఓవరాల్‌గా ఇండియన్స్ కావచ్చు. సో, డెఫినిట్‌గా ఇదొక భయంకరమైన ఒక ఇప్పుడు 'కేజీఎఫ్‌లో' ఒక డైలాగ్ ఉంటది. ఆ రోజు కార్చిచ్చు అంటుకుంది అన్నట్టు. సో, డెఫినిట్‌గా ఆ రోజైతే అదే జరిగింది. హరీష్ రావు ఆ గెస్చర్స్ చేయడం డెఫినిట్‌గా అది క్షమించరానిది. ఇండియా షేక్ హ్యాండ్స్ అయితే ఇవ్వకపోవచ్చు గానీ బట్ ఆ వారు తాలూకు గెస్చర్స్ తీసుకొచ్చి గేమ్‌లో పెట్టడం మాత్రం డెఫినిట్‌గా అది హరీష్ రావుది బిగ్గెస్ట్ మిస్టేక్. సో, వన్స్ ఎప్పుడైతే హరీష్ రావు అలాంటివి చేశాడో డెఫినిట్‌గా బీసీసీఐ కూడా అఫీషియల్ కంప్లెయింట్ అయితే రైజ్ చేసింది ఐసీసీకి. ఎప్పుడైతే హరీష్ రావు అలాంటి గెస్చర్స్ చేశాడో ఇంక అక్కడితో అది ఒక క్రికెట్ మాత్రమే కాదు. అది మోర్ దాన్ క్రికెట్.
అది పాలిటిక్స్ కానీ ఎమోషన్స్ కానీ చాలా ఇన్వాల్వ్ అయిపోయాయి. ఇంకా అక్కడతో ఏషియా కప్ లో ఈ హరీష్ రావు అనేవాడు ఎక్కడికి వెళ్ళకూడదు అక్కడికి గెలికేశాడు మన ఇండియన్స్ ని. సో మొత్తానికి ఫైనల్ కి పాకిస్తాన్ కూడా వచ్చింది. బట్ డెఫినెట్ గా ఒకటి మాట్లాడుకోవాలి ఏంటంటే ఇది సాధారణ ఫైనల్ అయితే కాదు. అందరూ అనుకోవచ్చు ఇండియా ఆల్రెడీ 2 మ్యాచెస్ గెలిచేసింది, ఇప్పుడు పెద్ద ఇందులో టాస్క్ ఏముంది, ఈజీగా పాకిస్తాన్ మీద గెలిచేస్తుందని. బట్ అన్ని మ్యాచెస్ వేరు, ఫైనల్ వేరు. ఫైనల్లో ప్రెజర్ ఆబ్వియస్లీ ఎక్కువ ఉంటుంది. అండ్ అందులోని పాకిస్తాన్ పోయేదేం లేదు, ఆల్రెడీ వాళ్ళు 2 మ్యాచ్లు పోయి ఉన్నారు, వాళ్ళకి సిగ్గు లేదు, వాళ్ళు పెద్ద పట్టించుకోరు. బట్ ఇండియాకి ఏంటంటే ఎప్పుడైతే ఎక్స్పెక్టేషన్స్ పీక్ లో ఉన్నాయో ఆ ఎక్స్పెక్టేషన్ అందుకుంటూ మ్యాచ్ గెలవడం అనేది చాలా కష్టమైన విషయం. అండ్ అందులోని ఇప్పుడు పొలిటికల్ ప్రెజర్, వేరే ఎమోషనల్ ప్రెజర్ కూడా యాడ్ అయ్యి ఉంది దీనికి. ఎందుకంటే హరీష్ రావు లాంటోడు మన ఇండియన్ ఆర్మీని కానీ ఇండియన్స్ కానీ అవమానించినప్పుడు గ్రౌండ్ లోనే సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే టీమిండియాకు ఉంది. ఇప్పుడు అసలైన ఫైనల్ మ్యాచ్ గురించి వస్తే ఫైనల్లో అనుకున్నట్టే పాకిస్తాన్ ఎక్స్ట్రాడినరీగా అంతకుముందు 2 మ్యాచ్ల కన్నా బెటర్గా పెర్ఫామ్ చేసింది. ఇండియాకి టఫ్ ఫైట్ ఇచ్చింది. Indian bowlers starting first 10 overs Pakistan batting ఎక్స్ట్రాడినరీగా ఉన్న నెక్స్ట్ 10 అవర్స్లో ఇండియన్ బౌలర్స్ అయితే కంట్రోల్ చేసి 146 స్కోర్కి అయితే కంట్రోల్ చేశారు పాకిస్తాన్ని. స్టార్టింగ్ అందరూ చిన్న స్కోర్ అనుకున్నారు. బట్ ఎప్పుడైతే స్టార్టింగ్లోనే అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్ వీళ్ళందరూ తక్కువ స్కోర్కి అవుట్ అయిపోయారు. 20 for 3 ఉన్నప్పుడు డెఫినెట్గా ఇండియా మీద చాలా ప్రెజర్ అయితే ఉంది. బట్ అలాంటి ప్రెజర్ని కూడా తట్టుకుని తిలక్ వర్మ, సంజు శాంసన్ అయితే చాలాసేపు ఒక స్టడీగా నడిపించారు స్కోర్ని. బట్ వన్స్ సంజు శాంసన్ కూడా అవుట్ అయిపోయాక తిలక్ వర్మ ఎక్స్ట్రాడినరీ పెర్ఫార్మెన్స్ తో మ్యాచ్ అయితే గెలిపించాడు. చిన్న విషయం అయితే కాదు, ఎందుకంటే దీని వెనకాల చాలా ఎమోషన్స్ ఉన్నాయి. బేసికల్గా ఇది జస్ట్ ఇప్పుడైతే ఇది కేవలం క్రికెట్ మ్యాచ్ ఒకటే కాదు, ఎందుకంటే చూస్తున్న మనకే చాలా ఎమోషన్స్ ఉన్నప్పుడు ఆబ్వియస్లీ గ్రౌండ్ లో ఆడుతున్న తిలక్ వర్మకి అన్ని ఎమోషన్స్ ని కంట్రోల్ చేసుకుని అలాంటి ఇన్నింగ్స్ ఆడడం చాలా గ్రేట్. సో మొత్తం మీద ఇండియా కొంచెం టఫ్ అయినా సరే మ్యాచ్ అయితే గెలిచింది. ఈ మ్యాచ్ మొత్తానికి హైలైట్ ఏంటంటే హరీష్ రావు వికెట్ తీసిన బుమ్రా, హరీష్ రావు అయితే ఏ గెస్చర్స్ అయితే చేశాడో అదే గెస్చర్స్ తో తనకి రిప్లై ఇచ్చాడు. కరెక్ట్ గా మంచి సినిమా మాస్ సీన్ లో అయితే ఉంది. అది లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ ఆ ఎక్స్పీరియన్స్ వచ్చింది.
No, that's not going to happen. Waqar.
మనోడు వెనక్కి కూడా తిరగలేదు హరీష్ రావు. అది ఒక మంచి హైలైట్ సీన్ అనే చెప్పాలి ఫైనల్ కి. వరకు జరిగిందంతా ఒక ఎత్తు అయితే ఇండియా ఏషియా కప్ విన్ అయ్యాక జరిగింది ఇంకా పెద్ద హైలైట్. యాక్చువల్లీ ఇప్పుడు ఏసీసీ చైర్మన్ వచ్చేసి ఏషియా క్రికెట్ కౌన్సిల్ కి హెడ్ వచ్చేసి మోహ్సిన్ నఖ్వీ అని పాకిస్తాన్ క్రికెట్ బోర్డు చైర్మన్ కూడా అతనే. సో ఈ పాకిస్తాన్ వ్యక్తి నుంచి అయితే మేము ట్రోఫీ తీసుకొని ముందుగానే సూర్యకుమార్ యాదవ్ కానీ ఇండియా మేనేజ్మెంట్ కానీ చెప్పింది. So once India Asia Cup win అయ్యాక ఎప్పుడైతే ఇండియన్స్ పీసీబీ చైర్మన్ నుంచి ఆ కప్ తీసుకోవడానికి రిజెక్ట్ చేశారు, అక్కడ ఉన్న మేనేజ్మెంట్ ఏం చేసిందంటే ఒక యూఏఈ అఫీషియల్ చేత ఇప్పిద్దామని ట్రై చేసింది. బట్ మన మోహ్సిన్ నఖ్వీ అయితే దానికి ఒప్పుకోలేదు. నేనే ఇస్తాను, నేను ఇవ్వకపోతే ఎవరు ఇవ్వకూడదు అని చెప్పి కప్పు పట్టుకుని పారిపోయాడు మనోడు. సో మొత్తానికి ఇండియా అయితే కప్పు లేకుండానే సెలబ్రేషన్స్ చేసుకుంది. I think ఇది హిస్టరీలోనే ఫస్ట్ టైం అనుకుంటా. సో ఒక కప్పు విన్ అయిన టీంకి కప్పు లభించకపోవడం అండ్ కప్పు లేకుండానే ఫోటో సెషన్ సెలబ్రేషన్స్ లో ఆ టీం పాల్గొనడం.
बेदना बेदना अभी विचित्र।
సో సూర్యకుమార్ యాదవ్ వచ్చి అయితే రోహిత్ శర్మ ఎప్పుడైతే మన 2024 T20 world cup గెలిచాక ఎలాంటి ఒక స్టైల్లో కప్ తీసుకొచ్చి ప్లేయర్స్కి ఇచ్చాడో అలాంటి స్టైల్ని ఇమిటేట్ చేస్తూ ఒక ఇమాజినరీ కప్ని ఇస్తున్నట్టు ప్లేయర్స్కి ఇచ్చి ప్లేయర్స్ సెలబ్రేట్ చేస్తున్నట్టు అయితే చేశారు.
సో ఇవన్నీ కూడా ఎక్స్ట్రాడినరీ సీన్స్, అంటే ఇది అస్తమానం జరిగే విషయాలు అయితే కాదు. సో ఇలాంటి డ్రామా అయితే చాలా నడిచింది. Asia Cup final win అయిన తర్వాత కూడా మన ప్లేయర్స్ చాలాసేపు గ్రౌండ్ మీద కూర్చుని వెయిట్ చేశారు. బట్ ఎప్పటికీ ఇవ్వకపోవడంతో వాళ్ళు వాళ్ళ ఇమాజినరీ కప్ తీసుకుని సెలబ్రేట్ చేసుకున్నట్టు అయితే చేశారు. సో డెఫినెట్ గా ఈ ఏషియా కప్ అయితే ముందు ఇంత ఎక్స్పెక్టేషన్స్ లేకపోయినా ఇది హిస్టరీలో వన్ ఆఫ్ the ఒక మెమరబుల్ ఈవెంట్ గా అయితే ఉండిపోతుంది. టీమిండియా అయితే చాలా మంది ఇండియన్స్ లో హ్యాపీనెస్ తీసుకొచ్చిందనే చెప్పాలి ఏషియా కప్ ద్వారా. లాస్ట్ లో చిన్న ట్విస్ట్ ఏంటంటే మోడీ గారు దీని మీద ట్వీట్ వేస్తూ ఆపరేషన్ సింధూర్ అది గ్రౌండ్ లో అయినా ఎక్కడైనా సరే రిజల్ట్ ఒకటే, విజయం ఎప్పుడు ఇండియాదే అన్నట్టు మోడీ గారు ట్వీట్ చేశారు. ఈ పీసీబీ చైర్మన్ మోహ్సిన్ నక్వీ ఎవడైతే ఉన్నాడో మనోడు దాన్ని యుద్ధాన్ని గ్రౌండ్ లో తెస్తున్నారు, మీరు ఎన్ని చేసినా సరే చరిత్ర మర్చిపోదు పాకిస్తాన్ ఇండియా మీద సాధించిన విజయాలంటూ మనోడు రెస్పాన్స్ ఇచ్చాడు. పాకిస్తాన్ ఇండియా మీద ఎన్ని విజయాలు సాధించిందో మరి పాకిస్తాన్ హిస్టరీ బుక్స్ లో ఏమైనా తప్పుగా రాస్తుందేమో హిస్టరీ. సో అది ఈ ఏషియా కప్ యొక్క highlights. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. జై హింద్.